ప్రదక్షిణలు చేస్తున్నారు కదా, మరి ఇంత జరుగుతా అంటే దాని గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వరా? ఆఖరికి గీ ఫోన్ మాట్లాడతా అంటే కూడా వింటారు కదా, your phone hacked, iPhone ఏముంటుంది దాంట్లో మెసేజ్ అత్తనే ఉన్నది ఊకే. ఇంత నీచమా, ఇంత దిగజారిన వ్యవస్థనా, ఛీ ఛీ అనిపిస్తుంది. మీరు చేయాల్సింది ఏంది అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఫోకస్ పెట్టాల్సింది రాజకీయాలు అయిపోయినాయి. మీరు చెప్పినట్టుగానే నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ క్యాంపెయిన్లను ప్రజల్ని ఎట్లా ముంచాలి, ప్రజలకు ఏ మాటలు చెప్పాలి, ఎలాంటి దొంగ మాటలు చెప్పాలి, వాళ్ళని ఏ విధంగా డైవర్ట్ చేయాలి, మీరు చేయాల్సిన పనులన్నీ కూడా అయిపోయినాయి. మీరు చేయాల్సింది ఈ 6 గ్యారంటీలను ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని 100 రోజులు మనం టైం ఇచ్చినాం, ఆ 100 రోజులలో కాలేదు, ఇకనైనా దీన్ని అమలు చేద్దాం, అమలు చేసి తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేద్దామనే దిశగా వెళ్ళాలి. కానీ ఇప్పటికీ కూడా అదే ధోరణిలో పోతే ఈ ప్రత్యేక రాష్ట్రాన్ని సాధించుకొని 10 సంవత్సరాల పాటు పరిపాలన చేసిన తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ చేసిన అభివృద్ధిని కుంటుపాటు చేసి తెలంగాణను అంధకారంలోకి తెచ్చి ఆనాడు తెలంగాణ రాష్ట్రం విడిపోతా ఉంటే ఇదే ఆంధ్రప్రదేశ్కు సంబంధించిన పెత్తందారి వ్యవస్థ చేసిన విమర్శలను మళ్ళొక్కసారి గుర్తు తెచ్చుకొని నిజంగా తెలంగాణ అంధకారంలోకి వెళుతున్నది, నక్సలిజం పెరుగుతున్నది, లేకపోతే గూండాయిజం పెరుగుతున్నది, ఆ ఊకే గొడవలతో హైదరాబాద్ అల్లాడిపోతుందనే పదాలు మనకొద్దు. అవి తెలంగాణలో బ్యాన్ చేయబడ్డాయి. మనకు కావాల్సింది మాగాణులన్నీ కూడా సిరి సంపదలతో వర్ధిల్లాలి, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా సంతోషంగా ఉండే విధంగా ఉండాలి. కానీ ఈ విధంగా చేసుకుంటూ పోతే ఇది దేనికి సంకేతం? నిజంగా రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు, I request అని నేను డిమాండ్ చేస్తా ఉన్నా నేను ఈరోజు. నన్ను జర్నలిస్టే అనుకుంటావో కాదనుకుంటావో, నీ భజన పేపర్లకు సంబంధించిన జర్నలిస్టులే అనుకుంటావో నీ ఇష్టం, నేను మాత్రం ప్రశ్నించే గొంతుకను. ఆనాడు నువ్వు కూర్చున్న కుర్చీ 4 ఏవైతే కాళ్ళు ఉన్నాయో అందులో నాదొకటి. ఈ రోజు నువ్వు ఆ కుర్చీలో కూర్చున్నావంటే నా కటాక్ష, నా బిచ్చం కూడా ఉన్నది. నేను చెప్తున్నా కదా, నువ్వు ఒక్కడే కష్టపడి రాలే. నేను చెప్తున్నా, ఆ దాంట్లో కూర్చున్న కుర్చీలో నా వాటా కూడా ఉంది. నేను మళ్ళీ మళ్ళీ అంటా ఉన్నా, నువ్వు ప్రజలకు మంచి చేయి, లేదా కుర్చీ నుండి దిగిపో. ప్రజలకు మంచి చేస్తావా నీ ఇష్టం, లేదా రాజీనామా చేసి వెళ్ళిపోతావా నీ ఇష్టం. కానీ ఇలాంటి విషయాలలో స్పందించకపోవడం, మొన్నటికి మొన్న ఎంత దారుణమండి, ఆ టీచర్ల మీద లాఠీ చార్జీ చెప్పిలు, పాఠాలు చెప్పే పంతుల మీద లాఠీ చార్జ్ చేయడం ఏంది, మేయర్కు సంబంధించి వెంబడించడం ఏంది, ఏం జరుగుతుంది తెలంగాణలో? గిందుకోసం ఆ 10 సంవత్సరాల పాటు పరిపాలించిన వ్యక్తిని కాదని మార్పు మార్పు పేరుతోనే నిన్ను తీసుకొచ్చి అందలం ఎక్కిస్తే మా తలకాయ మీద పెట్టుకుంటే మా తలలే తీసేస్తున్నావు కదా. ఈరోజు పిజ్జాది కూడా మేయర్ అయిపోయిండు, ఎవరు మన జక్కా వెంకటరెడ్డి అన్న, రేపెవరు, ఎల్లుండెవరు అంటే ఇట్లా ప్రతి ఒక్కరిని వేటాడి వెంటాడి భయభ్రాంతులకు గురి చేస్తావా? ఇప్పటికే ఎమ్మెల్యేలకు సంబంధించి చాలా మందిని కూడా నువ్వు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేసినావో ఆధారాలు ఉన్నాయి. నువ్వు ఎంతమందిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, నీ ఆర్ఆర్ ట్యాక్స్ ఎంతమంది అధికారులను ఎంతమందిని వేధిస్తున్నదో, ఎంతమంది రియాల్టర్లను బిల్డర్లను బెదిరిస్తున్నదో ఇప్పటికీ ఆధారాలు ఉన్నాయి.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నేను ఇప్పటికీ మాటకు కట్టుబడే ఉంటున్నా, రేపు భవిష్యత్తులో కూడా కట్టుబడే ఉంటా. ఇంత దారుణమైన వ్యవస్థనా? అరే తెలంగాణ రాష్ట్రంలో 10 సంవత్సరాల పాటు అద్భుతంగా పరిపాలించిన రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్ను కాదని ఈ యొక్క మార్పు పేరుతో వచ్చిన కాంగ్రెస్ నిష్ట నికృష్టమైన పరిపాలన అందిస్తూ ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ కూడా బలి తీసుకునే విధంగా పరిపాలిస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం మాకెందుకు అంటూ తెలంగాణ ప్రాంత బిడ్డలు అమ్మో నానో అని మొరబెట్టుకుంటున్నారు. ఇంత నీచమైన పరిపాలననా? ఇంత దారుణమా? అరే ఒక తెలంగాణలో ఒక మేయర్కే రక్షణ లేనప్పుడు మరి ఈ తెలంగాణలో సామాన్యుడి పరిస్థితి ఏంది? అంటే నువ్వు ప్రతి ఒక్కరిని బెదిరిస్తున్నావు, ప్రతి ఒక్కరిని బ్లాక్మెయిల్ చేస్తున్నావు, ప్రతి ఒక్కరిని ఆటాడుకుంటున్నావు వాళ్ళ జీవితాలతోని. నిజమా కాదా? నీ అంతరాత్మకు తెలుసు, ఈ తెలంగాణ సమాజానికి తెలుసు. నేను చెప్తున్నా కదా తెలంగాణ బిడ్డలారా, దొంగలు దొంగలు ఊలు వంచుకుంటున్నారు, దొంగలు దొంగలు ఊలు వంచుకుంటున్నారు. ఈరోజు వెంకటరెడ్డి అన్న ఆ దేవుడు ఆశీస్సులుండో, వాళ్ళ కుటుంబం యొక్క ఆశీస్సులుండో, ఆ ఫిర్జాది కూడా ప్రజల యొక్క ఆశీస్సులుండో బతికి బయటపడ్డాడు. ఏదన్నా జరిగితే, జరగరాని ప్రమాదమే జరిగితే, చెయ్యరాని పనులే వీళ్ళ ఈ గూండాలు చేస్తే ఏంది పరిస్థితి? ఏమైపోవు? ఎటు ఏ సంఖ్య, ఏ దిక్సూచి? ఈ తెలంగాణలో భవిష్యత్తు పరిణామం ఏంటి? ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించాలి. తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరు ఇప్పటికైనా మేలుకోండి. మేల్కోపోతే ఈరోజు వెంకట్రెడ్డి, రేపు మరొకరు, ఎల్లుండి మీరు, అవతలెల్లుండి మీరు, మీ ఇంటి గడప వరకు తొక్కే అవకాశాలు చాలా క్లారిటీగా ఉంటాయి. కాబట్టి నేనేమంటున్నానంటే ఇప్పటికైనా మీరు మేల్కోకపోతే ఈ తెలంగాణ సర్వనాశనం అవుతుంది. ఈ తెలంగాణ రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది. చాలామంది ప్రయత్నం.